హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో మనం మష్రూమ్ egg pulao అయితే చేసుకుంటున్నాము. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. అలానే లంచ్కైనా లంచ్ బాక్స్లోకైనా కానీ ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకునే ఈ రెసిపీని మీరైతే తప్పకుండా ట్రై చేయాలి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటికి మనం కట్ చేసుకోకుండా ఇలాగా మనం హోల్స్ పెట్టుకుంటే లోపలంతా కూడా మసాలా సాల్ట్ అనేది వెళ్ళి మంచి టేస్టీగా ఉంటాయి. లేకపోతే మష్రూమ్ అనేది చప్పగా ఉండి అంత టేస్ట్గా ఉండవు. సో అన్నిటికీ కూడా ఇలాగా హోల్స్ పెట్టేసుకోవాలి. అలానే ఎగ్స్కి కూడా ఇలాగా హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసుకోండి. అలానే దీంట్లో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ఉంటే అది కూడా వేసుకోండి, లేకపోతే పేస్ట్ వేసుకోండి. అలానే ఒక పది మిరియాలు కూడా వేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే నేను బాస్మతి రైస్ కడిగేసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కొంచెం స్పైసెస్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కాదు, చూసారు కదా, ఒకటొకటి వేసుకున్నాను అంతే. దాని తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని ముక్కలు వేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ మష్రూమ్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని ఆనియన్ మష్రూమ్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ కలర్ చేంజ్ అయ్యి చక్కగా మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ గ్రీన్ పేస్ట్ అంతా కూడా వేసేసి ఈ మష్రూమ్స్కి బాగా పట్టే విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు దీన్ని మొత్తం కూడా మనం ఇలా కుక్ చేసుకుంటే చక్కగా వీటికి కారం ఉప్పు అన్నీ పట్టుకుంటాయి. కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపేసి జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా మూత పెట్టేసుకున్నామంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లో సాల్ట్ వేస్తున్నాను, కర్రీకి దీనికి మొత్తానికి సరిపడా, రైస్కి ఈ కర్రీకి మొత్తానికి సరిపడా సాల్ట్ వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలాగ మనం కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం నానపెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. కుక్కర్లో వండేటప్పుడు ఎక్కువసేపు నానపెట్టొద్దు, జస్ట్ కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వెంటనే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని శుభ్రంగా కలిపేసి ఒక్కటంటే ఒక్కటే విజిల్ పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు. ఒకే ఒక విజిల్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో. ఈ విధంగా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది.